కానీ ఒక్క విషయం చెప్పండి సార్, ఇంత మీరు ఇవన్నీ నమ్ముతున్నారు కదా, ఎప్పుడైనా ఏదైనా ఒక సినిమాకి ఇంకా మీరు అన్నట్టు బాగా దిష్టి తగిలి, అంటే మీరు ఆ దిష్టి నుంచి తప్పించుకోలేని సంఘటనలు ఏమైనా జరిగాయా?
ఓ చాలా జరుగుతుంది, చాలా చాలా యాక్సిడెంట్లు అండి.
ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఇంత జరిగినా కూడా, ఇంత మీరు ప్రొటెక్షన్ తీసుకున్నా కూడా?
ఇంత జరిగింది తీసుకున్నా సరే ప్రొటెక్షన్లో అవి జరగకుండా మాత్రం సేవ్ చెయ్యు, జరిగినప్పుడు మళ్ళీ సేవ్ చేస్తాయి.
ఓకే.
నేను తిరుపతిలో షూటింగ్ జరుగుతున్నప్పుడు పెద్ద యాక్సిడెంట్ జరిగింది, కారు పీస్ పీస్ అయిపోయింది. అప్పుడు సాయిబాబా ఫోటో ఉండేది నా దగ్గర, అది సీట్ మీద పెట్టి పడుకున్నా. నిద్రలో లేచేటప్పటికి జనం గొడవ గందరగోళం, నేను ఎక్కడో రోడ్డు పక్కన ఉన్నాను, ముక్క ముక్కలుగా కారు ఉంది, డ్రైవర్ చనిపోయాడు, ఫ్రెండ్స్ అందరూ పడిపోయారు, హెవీగా అయిపోయింది. అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా చూసి కారుని చూశారు, అందరూ అబద్ధం చెప్తున్నారు, రామకృష్ణ చచ్చిపోయి ఉంటాడు, కారు ఆడు కూర్చున్న సీటు తుక్కు తుక్కు అయిపోయింది, ఎలా బతుకుతారు అనే ఫీలింగ్లో నన్ను బతికించింది అది కూడా. అలాగా మనకి ఇవన్నీ జరగకుండా మాత్రం ఏది సేవ్ చేయదండి, జరిగినప్పుడు మాత్రం సేవ్ చేస్తాయి. అది మన సెంటిమెంట్ కావచ్చు, మనకుండే అదృష్టం కావచ్చు, మన తల్లిదండ్రులు చేసిన పూజలు మాత్రం మనకి చాలా హెల్ప్ అవుతాయండి ఎప్పుడు కూడా. వాళ్ళు ఏం చేశారు, చిన్నప్పటి నుంచి మా అమ్మతోటి నేను గుడికి వెళ్ళేవాడిని 4 o'clockకి, కాలువలో స్నానం చేయించేది మా అమ్మ. అందుకని అన్నీ కూడా సేవ్ చేస్తుంటాయి మనల్ని. అందుకే అన్నీ మనం నమ్మాలండి, నమ్మినప్పుడు అది మనల్ని హెల్ప్ చేస్తాయి. నమ్మకపోతే మనం డ్రైగా ఉంటాం. ఏదైనా సరే మన అన్నం తింటాం బతుకుతాం అనేది నమ్మకం లేకపోతే తినం కదా మనం. అందుకని ఇవన్నీ కూడా మనకి లైఫ్లో చాలా హెల్ప్ చేస్తుంటారు. అలా చాలా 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 మన ఈ మధ్యన నాకు ఆరోగ్యం పోయినప్పుడు కూడా చాలా హెల్ప్ చేసింది. అంటే నాకు ఎలాగ ఆరోగ్యం పోయింది, ఎందుకు పోయింది కూడా నాకు తెలియదు, డాక్టర్కే తెలియదు ఏమైంది దీనికి అనేది. అలా
అసలు మేమే షాక్ తిన్నాం సార్. ఈ ఉన్న పలంగా న్యూస్ వచ్చింది ఇట్లా సడన్గా కోడి రామకృష్ణ గారికి హెల్త్ బాగా డిటీరియరేట్ అయిపోయిందని.
నేను
అసలు ఏమైందో అర్థం కాలేదు.
షూటింగ్ చేసి నేను మా ఫ్రెండ్స్ రైటర్స్ అందరం కలిసి సముద్రంలో పడవ షిప్ మునిగిపోయింది, అది చూద్దామని వెళ్ళాం బీచ్కి. నేను ఇప్పుడు బీచ్కి వెళ్తే నడుస్తా, బీచ్కి వెళ్ళి బీచ్లో నడిచాము గంట. నడిచిన తర్వాత బయలుదేరి వచ్చి ఒక లస్సీ కూడా తాగాం అందరం. అయిన తర్వాత ఈ 4 o'clock it is 4 తర్వాత ఆ రోజు రెస్ట్ తీసుకొని 4 o'clockకి ఈవినింగ్ డిస్కషన్ పెట్టుకోవాలి, 4 o'clock పడుకోవాలని నేను హోటల్కి వచ్చా. వస్తే అప్పుడు ఎప్పటి నుంచో అపాయింట్మెంట్ ఇచ్చిన ఒక ఆవిడ డ్యాన్సర్ వాళ్ళ బ్రదర్ని తీసుకొచ్చింది. వచ్చి సార్ నేను ఇలాగండి ఆర్టిస్ట్ని, నాకు తెలుసమ్మా నువ్వు అన్న మాట్లాడుతుంది ఆవిడ. నేను పడుకోవాలని నా ప్రయత్నం. ఆవిడ ఆవిడ బ్రదర్ గురించి, ఆవిడ గురించి, తన కల్చర్ గురించి, తన యాంబిషన్ గురించి చెప్తూ చెప్తుండగా గంట అయింది. గంట అయ్యేటప్పటికి నాకు ఎందుకో బ్రీదింగ్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఎందుకో నాకే తెలియదు ఎప్పుడు కూడా. ఆ బ్రీదింగ్ ఏంటి ఏంటి అనేది ఓ పరిగెట్టుకుంటూ కిందకి వెళ్ళాను. ఎందుకు వెళ్ళానో నాకే తెలీదు.
కిందకి వెళ్ళాను. కిందకి వెళ్తే అక్కడ ఒక వాచ్మ్యాన్ ఉన్నాడు హోటల్కి. వాడు చూస్తే కారు లేదు. కారు లేకపోతే అప్పుడు ఆ వాచ్మ్యాన్ గబక్క ఉరికి ఆ రోడ్డు అంతా బ్లాక్ చేశాడు. ఆ ఎదురుగుంటానే విజయ ఆసుపత్రి ఉంది.
బా.
రోడ్డు బ్లాక్ చేసి విజయ ఆసుపత్రికి తీసుకు జాయిన్ చేశాడు. తెలియలేదు. తెలిసేటప్పటికి మళ్ళీ నేను హెల్తీగా ఉన్నాను. అంతే జరిగింది. ఈ 3 డేస్ ఏం జరిగింది, ఎలా అయ్యింది, ఏంటి అనేది నా ఫ్రెండ్సే వాళ్ళే చూశారు. కానీ వాడు చెబుతుంటే తెలుస్తుంటుంది నాకు ఇలా జరిగిందిరా అని. తలుచుకోవడానికి టెన్షన్గా ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి సెంటిమెంటల్గా భగవంతుడు కాపాడింది, అందరూ కాపాడింది అని అనిపించింది.
యాహ్!
లేచిన వెంటనే నాకు కాన్షియస్ వచ్చిన వెంటనే డాక్టర్ గారు వచ్చి చెప్పారు, కేఎన్ రెడ్డి గారు, ఆయన మెయిన్ డాక్టర్ గారు, ఏంటంటే ఇది మిరకల్ అండి మీకు, ఇది మిరకల్, ఇది మా వైద్యానికే మిరకల్. మీరు అసలు అన్నీ లేచింది మీరు అన్కాన్షియస్గా ఉండగా నా ప్యాడ్ పెన్ అడిగారు మీరు, తెలుసా మీకు అన్నారు. ప్యాడ్ పెన్ నాకు తెలియదు సార్, మీరు ప్యాడ్ పెన్ అడిగారు, అందుకని మీ ఆ కాన్షియసే మిమ్మల్ని సేవ్ చేసింది, సో you will be nice అని. మనకి ఏమైనా దిష్టి ఉంటే పోయింది. ఇప్పటికీ చెప్తుంటారు నీకు ఆ దిష్టి అనేది అలా పోయింది, దిష్టి మీకు పోయి నువ్వు మళ్ళీ హ్యాపీగా ఉంటావు, ఇంకా మరిన్ని సినిమాలు తీస్తావు, నీకు పవర్ వస్తుంది అనేది ఒక చిన్న రిలీఫ్ అందరూ కూడా. అదొక నేను ఎప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చి చెప్తుంటారు, చెప్పినా నేను అది ఊహించుకోను. ఎప్పుడైనా వెళ్తే నేను విజయ ఆసుపత్రి దగ్గరికి వెళ్తా, వెళ్ళి ఎలా తిరిగాం, ఎలా వచ్చాం, ఏం చేసాం, ఏంటిది అని మళ్ళీ ఒకసారి, ఇప్పుడు ఫ్రాంక్గా ఉన్నాం కదా, ఒకసారి మెమరీ చేసుకుంటారు. రెడ్డి గారు వస్తారు, కేఎన్ రెడ్డి గారు ఇలాగా ఇలా వచ్చారు, ఇలా తీసుకెళ్ళారు అని ఆయనే మళ్ళీ చేసి మళ్ళీ ఒకసారి టెస్టులు చేసి పంపిస్తుంటారు ఆయన. సో ఆయన కూడా సత్యసాయిబాబా డివోటీ ఆయన. ఆ ఆసుపత్రిలో అందరూ సత్యసాయిబాబా డివోటీసే. నాకు ఆపరేషన్ చేసిన వాళ్ళు కానీ, నేను డీల్ చేసిన వాళ్ళు కానీ అందరూ కూడా బాబా డివోటీస్. అందుకని ఆయన చెప్పారు రెడ్డి గారు, బాబా పని చేస్తున్నారు కదా మీరు, ఆయనే మీ పక్క నుండి సేవ్ చేశాడు, ఇది నా కాన్షియస్ అని చెప్తుంటారు ఇప్పుడు కూడా.
ఓకే. అంటే అప్పటికే అనుకున్నారండి బాబా సినిమా తీద్దామని? అప్పటికే స్టార్ట్ చేశారు.
స్టార్టెడ్, ఇది స్టార్ట్ రికార్డింగ్ అయిపోయింది, స్టార్ట్ చేసాం, అన్నీ జరిగింది.
ఓకే. ఓకే. ఓకే.
రెడ్డి గారు ఇప్పుడు చెప్తుంటారు, సార్ మీకు తిరుగులేదు సార్, ఇంకా హ్యాపీగా ఉంటారు, మరిన్ని సినిమాలు తీస్తారు, మీకు పవర్ ఉంది, మీ వెనకాల ఒక సెంటిమెంట్ ఉంది, మాకే తెలియని సెంటిమెంట్ ఏదో ఉంది అని ఆయన ఫీల్ అయ్యి చెప్తుంటే ధైర్యంగా ఉంటుంది. అప్పుడు అందరికంటే నాకు అప్పుడు విలువగా కనబడిన వాళ్ళు ఎవరంటే ఫ్రెండ్స్. మళ్ళీ అందరూ వచ్చి రావడం, అక్కడ తిరిగారు, ఎవరు తిరిగారు, ఎవరు టెన్షన్ పడ్డారు, ఎవరు బాధలు పడ్డారు అని అన్నీ కూడా చెప్తుంటారు అందరూ కూడా.